ప్రైజ్ అందరికీ. మార్చి నెల తొమ్మిదో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడైన యేసుక్రీస్తు సమృద్ధిగా దీవించునుగాక. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. దేవుడు దావీదుకిచ్చిన రెండవ రాయిని చూచెదము. కెయిలాలోని ప్రజలు ఫిలిష్తీయుల చేత అణచబడుచుండిరి. రాజైన సౌలు వారికి సహాయము చేయలేకపోయెను గాని దావీదు వెళ్ళి వారిని విడిపించెను. తాను కెయిలా ప్రజలకు చేసిన సహాయమును బట్టి వారు తనకు కృతజ్ఞులై యుందురని, సౌలు చేతిలో నుండి తనను విడిపించుటకు కూడా తమ ప్రాణములు తెగించుదురని దావీదు తలంచి ఉండవచ్చును. అయినప్పటికీ అతడు దేవుని యొద్ద విచారణ చేసెను. కెయిలా జనులు నన్ను నా జనులను సౌలు చేతికి అప్పగించుదురా అని దావీదు మనవి చేయగా, యెహోవా వారు నిన్ను అప్పగించుదురని సెలవిచ్చెను. ఒకటో సమూయేలు ఇరవై మూడో అధ్యాయం పన్నెండో వచనం. ఈ ప్రత్యక్షత దావీదుకు మిక్కిలి నిరుత్సాహమును కలిగించి ఉండవచ్చును గాని దీని ద్వారా అతడు ఏ మానవుని యందు నమ్మకముంచరాదను పాఠమును నేర్చుకొనెను. ఈ పాఠమును నేర్చుకొనుటకే దేవుడు అతనిని కెయిలాకు తీసుకొని వచ్చెను. నీవు అధికముగా ప్రేమించి సహాయపడిన నీకు సన్నిహితుడైన స్నేహితుడు నీ విషయంలో తప్పిపోవు దినము నీ జీవితంలో కూడా రావచ్చును. అప్పుడు నీవు నేను ఇంతగా ప్రేమించిన వ్యక్తి ఏ విధముగా శత్రువుగా మారినని ఆశ్చర్యపడవచ్చును. నీవు ఆశ్చర్యపడకుము. నీ పూర్తి నమ్మకమును జీవముగల దేవుని యందు మాత్రమే ఉంచవలెనని దేవుడు నీకు బోధించుచున్నాడు. ఆయన తన నమ్మకత్వమును నీ ఎడల రుజువుపరచును. కెయిలా అను పదమునకు కోట లేక స్తంభము అని అర్థము. దేవుడు దావీదుతో ఏ మానవ ఆధారమును తనకు స్తంభముగా కోటగా కలిగి ఉండకూడదని చెప్పుచున్నాడు. దేవుని గూర్చి మాత్రమే అతడిలాగు చెప్పవలెను. యెహోవా నా శైలము, నా కోట, నా ఉన్నత దుర్గము. పద్దెనిమిదో కీర్తన రెండో వచనం. నీవు విజయవంతమైన జీవితమును జీవించగోరిన ఎడల నీవు జీవముగల దేవుని యందు నమ్మకముంచవలెను. చాలామంది కన్నులు వారి స్నేహితులపై, బంధువులపై నుండును. కొంతమంది కన్నులు అమెరికా సహాయముపై నుండును. ఇది ఎంత విచారకరము! ఈ కారణమును బట్టియే వారి జీవితంలో ఆత్మీయముగా గొడ్డుబారిన స్థితిలో నుండును. ఆ విధముగా దేవుడు దావీదుకిచ్చిన రెండవ రాయి తాను ఏ మానవుని యందు నమ్మిక ఇంచరాదని, దేవుని మీద మాత్రమే ఆధారపడవలెనని తెలియజేయుచున్నది. అందరికీ వందనాలు. Thank you.